అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో ఈరోజు 12వ రోజు చేరింది.
శ్రామిక మహిళా సంఘ కన్వీనర్ శివకుమార్ గారు మాట్లాడతారు.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి లీడర్స్ అందరిని కూడా పిలిపించి వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన్ని ఈ సమ్మెని మరింత ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
సమ్మె స్టార్ట్ చేసి 12వ రోజు అండి. ఈ 12 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్న ప్రభుత్వానికి అయితే ఎట్లాంటి కదలిక లేదు. మేము కనీస వేతనం 26,000 అడుగుతున్నాం, గ్రాడ్యుయేటీ అడుగుతున్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదండి. అందుకని ఈ పెరిగిన రేట్లకు అనుగుణంగానే మేము మా జీతాలు పెంచమని అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మా లీడర్లను పిలిచి మాకు వాళ్ళతోటి చర్చలు జరిపి మాకు జీతాలు అవి పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు కనుక పెంచకుండా ఇలానే ఉంటే గనక ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి మీకు ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.